మెట్రో ఇది.
ఇది డౌన్ టౌన్.
ఫస్ట్ మేము దుబాయ్లో ఉండి మ్యూజియం ఆఫ్ the ఫ్యూచర్కి వెళ్ళామండి. అక్కడ కొంచెం టైం స్పెండ్ చేసాము. అది ఇప్పుడు చూపిస్తాను మీకు. ఈ మ్యూజియంని విజిట్ చేసిన తర్వాత నెక్స్ట్ దుబాయ్ ఫ్రేమ్కి కూడా వెళ్ళాము. ఆ దుబాయ్ ఫ్రేమ్ అయితే చాలా బాగా నచ్చింది, చాలా బాగా ఎంజాయ్ చేసాము. అది కూడా ఈ వీడియోలో చూపిస్తాను, అందువల్ల స్కిప్ చేయకుండా ఫుల్గా ఈ వీడియోని చూడండి.
చూసా.
ఈ మ్యూజియం ఆఫ్ the ఫ్యూచర్లో కొన్ని వస్తువులు సేల్కి పెట్టుంటారు. అవి కావాలంటే మనం పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ మ్యూజియం లోగోతో కొన్ని ఫ్రేమ్స్ డిజైన్ కూడా చేస్తున్నారు ఇక్కడ.
గోల్డ్ కూడా ఉంది ఇక్కడ పైన.
అదే లాస్ట్ ఇది.
కనపడుతుందా మీకు? తీకండి అక్కడ.
ఇక్కడికి వచ్చిన టూరిస్టులని ఎంటర్టైన్ చేసేదానికి పైన డాల్ఫిన్ రోబో తిరుగుతూ ఉంది చూడండి. ఈ మ్యూజియంలో కాఫీ చేసేదానికి రోబో ఉంది. ఇది వచ్చిన టూరిస్టులందరికీ welcome చెప్తుంటుంది. ఇప్పుడు ప్రపంచంలో కల్లా అతి పెద్దదైన దుబాయ్ ఫ్రేమ్కి వచ్చాము. ఇది మ్యూజియం కన్నా చాలా బాగుంది.
ఎందుకు ఇంత జనాలు ఉన్నారు ఇప్పుడు?
నేను ఈరోజు సండే కదా, టూరిస్టులే మెయిన్ ఇక్కడ.
ఎందుకంటే అందరు టూరిస్టులు, సండే.
హాయ్ అండి, దుబాయ్ ఫ్రేమ్కి వెళ్తున్నాము. చాలా హైట్గా ఉంది. ఫస్ట్ టైం వెళ్తున్నాను ఇంత హైట్లో. చాలా భయంగా ఉంది. ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ చూద్దాము. పైకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుంది చూద్దాము. ఫస్ట్ ఇప్పుడు ఫ్రంట్ సైడ్ నుంచి వ్యూ చూద్దాము. చూడండి ఎంత హైట్ ఉందో. దీని హైట్ వచ్చి వన్ ఫిఫ్టీ మీటర్సు, వెడల్పు వచ్చి నైంటీ ఫైవ్ మీటర్సు. ఇప్పుడైతే మనం ఆ చివరి దాకా లిఫ్ట్లో వెళ్ళి మిడిల్లో ఉండే గ్లాస్ మీద నడవబోతున్నాము. ఈ ఫ్రేమ్ ఫ్రంట్ నుంచి బ్యాక్ నుంచి వ్యూ చాలా బాగుంటుంది కాబట్టి మనం ఎన్ని ఫొటోస్ అన్న దిగొచ్చు. నెక్స్ట్ ఈ దుబాయ్ ఫ్రేమ్ని latest U A E cultural landmark కూడా భావిస్తారంట. ఈ ఫ్రేమ్ బయట వ్యూ అయితే చాలా నార్మల్గా ఉంటుందండి. దీని లోపలికి వెళ్తే దుబాయ్ చరిత్ర అంతా మనం చూడొచ్చు. మేము ఈ ఫ్రేమ్ని బయట నుంచి చూసినప్పుడు ఏముందిలే నార్మల్ అనుకున్నాము. అయితే దీని లోపలికి వచ్చిన తర్వాతే మాకు అర్థమైంది దీంట్లో ఉండే గొప్పతనం అంతా. మనం లోపలికి వెళ్ళాలంటే టికెట్స్ డైరెక్ట్గా తీసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో ఆఫర్స్ ఉంటాయి, అవి చెక్ చేసి తీసుకోవచ్చండి. ఈ దుబాయ్ ఫ్రేమ్ జబీల్ పార్క్లో ఉంది. ఇప్పుడు ఈ ఫ్రేమ్లోకి ఎంటర్ అయితే దుబాయ్ గురించి పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచరు చక్కగా చూపించబోతున్నారు. అవన్నీ చూద్దాము.
Welcome to Dubai Frame. So Dubai Frame, it's a unique place. So here we will travel on a time with you. We will visit past, present and the future of Dubai. So right now you are proceeding inside of the museum. Here you will see history of Dubai. You will of Dubai. Opposite side you will see the Burj Khalifa, downtown, New Dubai. So dear friends, right now we're going to the past, to the history, the main gate of the past. The main
ఫస్ట్ మనం ఈ ఫ్రేమ్లోకి ఎంటర్ అవగానే పాస్ట్ దుబాయ్లో ఉండే కల్చర్ని చూడబోతున్నాము. ఇక్కడైతే అప్పట్లో వాళ్ళు వాడిన శాండ్ కాఫీ మేకర్ కూడా ఉందండి. డైరెక్ట్గా మనం చూడొచ్చు. అంటే కాఫీని ఇసుకలో ఉండి వేడితోనే ప్రిపేర్ చేస్తారు. ఇక్కడ కాఫీ గింజలు కూడా ఉన్నాయి. ఇక్కడంతా ఓల్డ్ దుబాయ్ విలేజ్ సెట్స్ ఉంటాయి. ఇక్కడ చూడండి, షాప్లోంచి ప్రతి ఒక్కరు షాప్ కీపర్స్ మనల్ని పిలుస్తున్నట్టుగా వీడియోస్ ప్రాజెక్ట్ చేస్తుంటారు. ఇక్కడ మనం అప్పుడు వాళ్ళు వాడిన వస్తువులన్నీ చూడొచ్చండి. అంటే అప్పట్లో ఈ కంట్రీలో వాళ్ళు వాడిన బట్టలు కూడా ఇక్కడ అమర్చున్నారు. నెక్స్ట్ వాళ్ళ వంట పాత్రలు, స్పైసెస్తో పాటు కల్చర్ మొత్తం చూడొచ్చండి. ఇక్కడంతా వీటిని ఇలా డైరెక్ట్ చూసేటప్పుడు మేము కూడా పాస్ట్కి వెళ్ళిపోయినట్టు ఫీల్ అయ్యి చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి.
పదండి పదండి, ఏం కాదు పదండి.
ఇటు వచ్చేస్తావా? బాగా కనిపిస్తుంది.
ఇటు నుంచి కూడా కనిపిస్తుంది.
ఫిఫ్టీ సెకండ్స్లో పైకి వచ్చేసామండి. వన్ ఫిఫ్టీ మీటర్స్ ఇది. చాలా బాగుంది, ఎగ్జైటింగ్గా. ఇప్పుడు మనం కంప్లీట్గా పైకి ఎక్కిన తర్వాత ప్రెసెంట్ న్యూ దుబాయ్ అంతా ఈ సైడ్ చూడొచ్చు. నెక్స్ట్ ఇంకో సైడ్ ఓల్డ్ దుబాయ్ చూడొచ్చు. ఇక్కడ నుంచి చూసేదానికి వ్యూ అయితే చాలా బాగుంది, మీరు చూడండి.
ఇక్కడ మిడిల్లో గ్లాస్ ఫ్లోర్ ఏర్పాటు చేస్తున్నారు. ఇక్కడ నుంచి చూస్తే కింద వ్యూ అంతా బాగా కనిపిస్తుంది. అయితే స్టార్టింగ్లో దీని మీదకి ఎక్కాలంటే మాకు చాలా భయం వేసింది. కొంచెం కొంచెం నడిచే కొద్దీ అలవాటు అయిపోయి బాగా ఇంట్రెస్టింగ్గా, థ్రిల్లింగ్గా కూడా అనిపించింది. ఈ గ్లాస్ ఫ్లోర్స్కి కొన్ని సెన్సార్స్ ఏర్పాటు చేయడం వల్ల ఈ గ్లాసెస్ ట్రాన్స్పరెంట్గా చేంజెస్ అవుతూ ఉంటాయి. అలాగే మన పైన ఉండాలంటే ఎంతసేపు అయినా ఉండొచ్చండి, టైం లిమిట్స్ ఏమి ఉండవు. ఇప్పుడు మనం లిఫ్ట్ నుంచి కిందకి దిగిన తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీలో ఫ్యూచర్ దుబాయ్ ఎలా ఉంటుందో మనకు స్క్రీన్ మీద చూపిస్తారు.
మేము భలే ఎంజాయ్ చేసామండి, చాలా బాగుంది. కిందికి వచ్చేసాము.
ఈ వీడియో ఫుల్గా చూస్తారు కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye అండి.